అందరికీ నమస్కారం. ఇవాళ ముచ్చటించుకోవాల్సిన అంశాలు గమ్మత్తైన అంశాలు ఉన్నాయి. ముందుగా విజయనగరం వీరభద్రస్వామి గారు ఎప్పుడూ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నన్ను చూసి ఓట్లు వేయండి అని అడిగేవారు. కానీ విచిత్రంగా జగన్ని కాదు నన్ను చూసి ఓట్లు వేయండి అని చెప్పి ఆయన టీచర్ల సంఘాన్ని అభ్యర్థించటం ఒక గమ్మత్తైన విచిత్రమైన పరిణామం. చాలా ఇన్నాళ్ళు నేనే సూపరు నేనే తోపు అని విర్రవీగే మరి ఎడుగూరు సందింటి జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఇదొక మరి ఆశనిపాతం అనే చెప్పాలి. మరి ఇవాళ వీరభద్రస్వామి గారు మాట్లాడినట్టుగా రేపొద్దున్న ఆ ఒకటి అర నెగ్గేవాళ్ళు నెగ్గాలి అంటే మరి ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు దేవుడు అని చెప్పి చెల్లిపోయిన వేణుగారు మాట్లాడినట్టు మాట్లాడితే మరి వారికి తిరిగి అసెంబ్లీ చూడటం కష్టం. ఎలా ఎవరన్నా ఫ్రాంక్గా వీరభద్ర స్వామి గారి లాగా బాబు బాబు నన్ను చూసి ఓటేయండి తప్ప మా ముఖ్యమంత్రిని కాదు అని ధైర్యంగా చెప్పగలిగిన వాళ్ళు బహుశా రేసులో ఉంటే, అంటే ప్రజలు విశ్వసిస్తే రేసులో ఉంటే ఉండొచ్చు. మరి అలాగే సింగనామల సింగనామల జొన్నల గడ్డ పద్మావతి గారు, వారు అది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ. మరి సింగనామల వారు వారి పనితీరు బాగోలేదని చెప్పి మరి వారిని కూడా తీసేయటం జరిగింది. గమ్మత్తు ఏంటంటే మరి వాళ్ళు ఆవిడ కూడా చెప్పారు మొన్న బాబు గారిలాగా, ఎంఎస్ ఎంఎస్ బాబు గారిలాగా, పూతలపట్టు ఎమ్మెల్యే గారిలాగా వారు కూడా చెప్పారు, అరే మేము అంతా పెద్దిరెడ్డి గారు చెప్పినట్టు ఆయన చెప్పినట్టే మేము వారి కనుసన్నల్లోనే మరి చేయటం జరిగింది. మరి మేమేమి తప్పు చేశాం? అసలు మేమేమన్నా తప్పు చేయటానికి అసలు అవకాశం ఉందా? మీరు చెప్పింది మేం చేస్తే మీరు ఇప్పుడు మమ్మల్ని తప్పించేస్తానంటే ఎలా? ఒక్క రెడ్ల ఓట్లతోనే మేము నెగ్గలేదు. అన్ని కులాల వారు అన్ని మతాల వారు సపోర్ట్ చేస్తేనే నేను ఎమ్మెల్యే కాగలిగాను అని చెప్పి మరి ఎంతో మెచ్చుకునేవారు ఇదివరకు పద్మావతి గారు జగన్మోహన్ రెడ్డి గారిని. మరి శ్రీదేవి గారికి ఆవిడ ముందే కళ్ళు తెరిచారు, ఎంతో అభిమానించారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉండవల్లి శ్రీదేవి గారు కూడా. మరి వారికి తెలిసిన నిజం ఇవాళ పద్మావతి గారికి. అలా రోజుకో ఇద్దరు ముగ్గురు గారికి మనం అనుకున్నట్టే కనువిప్పు కలుగుతుంది. అయినా సరే మరి ప్రవర్తనలో పెద్దగా మార్పు రావటం లేదు. బట్ దురదృష్టం మరి ఇంతమంది ఇన్ని రకాలుగా మరి చెప్తూ ఉన్నా సరే మార్పు అన్నది రావాలి అట్లీస్ట్. అంటే ఆ మాటల్లో మీ నాన్నగారు చనిపోతే మరి బెంగెట్టుకుని చనిపోయారు అని మీరు భావిస్తున్న ఆ సమయంలో మరణించిన వాళ్ళ ఇంటికి మరి రెండు సంవత్సరాల తర్వాత కూడా వెళ్ళి ఓదార్చారే. మరి ఇవాళ సీట్ ఇవ్వలేకపోతున్నాను, ఎందుకు ఇవ్వలేకపోతున్నాను అని చెప్పి ఒక నిమిషం మీరు మాట్లాడి ఓదార్చలేరా? అన్నీ ధనంజయ రెడ్డి గారే చెప్పాలా ఇలాంటి సావు కవర్లన్నీ? ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారే చెప్పాలా? కాపు రామచంద్రారెడ్డి గారికి కానీ మరి ఇంకా ఎంతోమందికి, ముఖ్యంగా బీసీ ఎస్సీలు ఎస్టీలు అనుకోండి. మరి అరకు ఎంపీ గారిని కూడా అమ్మాయి మాధవిని ఎమ్మెల్యేగా మీరు పంపించేస్తున్నారు. చక్కగా మాట్లాడి పార్లమెంట్లో చక్కటి పనితీరు కనపరిచిన మాధవి, మరి ఎంతోమంది పార్లమెంట్ సభ్యులు కూడా తనని మరి వయసులో చిన్నదైనా చక్కగా మాట్లాడుతుంది పార్లమెంట్లో అని చెప్పి ఎంతో గౌరవం ఇచ్చేవారు, ప్రేమగా చూసేవారు. మరి ఆ అమ్మాయికి పార్లమెంట్ స్థానం లేకుండా మరి అసెంబ్లీ అని చెప్పి మరి అంటున్నారు. అలా అందరూ పాపం ఎస్టీలకి, ఎస్సీలకి, బీసీలకే చాలా ఎక్కువ అన్యాయం చేస్తున్నారు. ఎనీహో ఇది అద్భుతమైన పరి పరిణామం. నన్ను చూసి ఓట్లేయండి, మా బాస్ని చూసి, జగన్మోహన్ రెడ్డిని చూసి ఓట్లేయొద్దు అన్నదే ఒక అద్భుతమైన ఇది. ఈ సందర్భంగా బాగా సపోర్ట్ చేసిన సామాజిక వర్గం దళిత సామాజిక వర్గం, వాళ్ళు ఇప్పుడిప్పుడు దూరం అవుతున్నారు డెఫినెట్గా. రేపు బ్రదర్ అనిల్ రంగప్రవేశం చేసిన తర్వాత వారు మరింత దూరం అవుతారు.